నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనకి ఎక్కువగా వృశ్చిక రాశి వాళ్ళ మీద ఈ బ్లాక్ మ్యాజిక్ అనేది ఎక్కువగా జరుగుతుందని అంటుంటారు. ఎందుకంటే మనకి తెలుగులో మనం చూసుకున్నట్లయితే చేతబడి అవ్వచ్చు, నరఘోష అవ్వచ్చు, అలాగే నరపీడ అవ్వచ్చు, లేదంటే ఎదుటివారి కళ్ళదిష్టి అవ్వచ్చు. ఇవి ఎక్కువగా కూడా మనకి వృశ్చిక రాశి వాళ్ళ మీదకి ఎక్కువగా వస్తుంటది అంటుంటారు. దీనికి కారణం ఏమిటని మనం చూసుకున్నట్లయితే మాత్రం ఎవరైతే బలహీనంగా ఉంటది, ఎవరికైతే రాశుల్లో బలహీనంగా ఉంటారో, మనకి శని తాలూకా ప్రభావం ఉచ్చ స్థితిలో ఉంటుందో వాళ్ళ మీద ఇలాంటివి ఎక్కువగా జరగడానికి అవకాశాలైతే ఎక్కువగా ఉంటాయని చెప్పి మనకి ఈ టారో కార్డ్స్ ద్వారా కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకి వృశ్చిక రాశి వాళ్ళ కోసం ఈ టారో కార్డ్స్ ద్వారా చూడడం కూడా మనం జరుగుతున్నది. ఎందుకంటే ఈ టారో కార్డ్స్ ద్వారా మనం చాలా విషయాలు వృశ్చిక రాశి వాళ్ళ కోసం తెలుసుకోవడం జరిగింది. అలాగే మనకి అడిగినటువంటి కామెంట్ సెక్షన్‌లో కూడా చాలామంది మనకి గురుగారు మాకు మా మీద బ్లాక్ మ్యాజిక్ అనేది జరుగుతా ఉంటుంది. ఎందుకంటే మాకు జరిగినటువంటి అనేక సందర్భాలు మనతో వాళ్ళు పాలు పంచుకోవడం కూడా జరిగింది. అందులో ఒకటి ఒక దగ్గరగా మన జీవితానికి దగ్గరగా జరిగినటువంటి విషయాలు కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. గురుగారు మా కుటుంబంలో ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్ళు. భార్య, భర్తలు, ఇద్దరు పిల్లలతో మేము సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండేవాళ్ళు. కానీ ఉన్నట్టుండిగా మా బిజినెస్ అనేది ఒక్కసారిగా డౌన్‌ఫాల్ అయిపోయింది. అనారోగ్య సమస్యలన్నీ చుట్టుముట్టాయి. ఏం జరుగుతుంది? ఏం జరుగుతుందని తెలుసుకునే లోపలే మొత్తం కూడా స్మాష్ అయిపోయాం. రోడ్డు మీదకొచ్చేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. దీనికి కారణం ఏంటంటే హాస్పిటల్స్‌కి వెళ్ళాము, టెస్టులు చేయించుకున్నాము. ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా మాకు కనిపించలేదు. ఆర్థికంగా బలోపేతంగా ఉన్నాము. బిజినెస్ అనేది చాలా అద్భుతంగా జరుగుతుంది అనుకున్నాము. ఆ సమయంలో కూడా మాకు ఏమి కూడా అనిపించలేదు. కానీ మా బిజినెస్ అంతా కూడా లాస్ అయిపోవడం జరిగింది. అలాగే మేము రోడ్డున పడిపోయాం ఈరోజు. పిల్లలతోటి చాలా ఇబ్బందులు పడుతున్నాము. అలాగే మేము దగ్గరలో ఉన్నటువంటి పూజారిని తెలుసుకున్నాము. ఆ పూజారి ఒక మాకు తాంత్రికమైనటువంటి ఒక సిద్ధాంతాన్ని కల్పించారు. తను మాకు చెప్పినటువంటి విషయాలు చూసి మేము చాలా ఆశ్చర్యపోయాము. మా కుటుంబం మీద నరఘోష అనేది విపరీతంగా పడిపోయింది. ఆ నరఘోష వల్ల మా కుటుంబంలోని మా బంధువులు అవ్వచ్చు, లేదంటే స్నేహితులు అవ్వచ్చు, లేదంటే వీధిలో వాళ్ళు అవ్వచ్చు, వీళ్ళ తాలూకా నరఘోష అనేది మా కుటుంబం మీద పడి, నరఘోష ఎంత దారుణంగా ఉంటుందా అనేసి మాకు ఆ రోజే తెలిసింది. ఈ బ్లాక్ మ్యాజిక్ ద్వారా ఈ నరఘోష అనొచ్చు, ఏదైనా అనొచ్చు, దానివల్ల మా కుటుంబం ఈరోజు ఈ స్టేజ్‌కి వచ్చింది అనడానికి మేము చాలా బాధపడిపోయాం. వెంటనే గురుగారిని ఇంటికి తీసుకొచ్చి రుద్రాభిషేకాలు చేయించుకున్నాం. చేయించుకున్న తర్వాత ఈ రోజు మేము కొంచెం ఉన్నతటువంటి స్థాయికి వచ్చామని చెప్పి మనకి కామెంట్ సెక్షన్‌లోని వాళ్ళు వాళ్ళ జీవితంలో జరిగినటువంటి విషయాలు చెప్పడం జరిగింది. అది విని మనకే ఆశ్చర్యం వేసింది. నిజంగా, నిజంగా వృశ్చిక రాశి వాళ్ళ మీద ఇంత దారుణంగా ఉంటుందా? బ్లాక్ మ్యాజిక్ చేసే వాళ్ళకి వృశ్చిక రాశి వాళ్ళు అంత అలుసుగా ఉంటారు. ఎందుకంటే ఎప్పుడైతే శని ఉచ్చ స్థితిలో ఉంటుందో, ఎప్పుడైతే చంద్రుడు నీచ వ్యవస్థలో ఉంటాడో, ఎప్పుడైతే రాహువు ఉచ్చ స్థితిలో ఉంటాడో, వాళ్ళకి మాత్రమే ఇలాంటి బ్లాక్ మ్యాజిక్ ద్వారా వాళ్ళ జీవితంలో అనేక రకమైనటువంటి సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉంటుంటారు. వీటిలో చాలా రకాలైనటువంటి ఉంటుంటాయి.
అవి మనం నార్త్ ఇండియన్స్ మనం గాని మనం చూసుకున్నట్లయితే, అలాగే మనం వీటిలో ఎవరు కూడా పెద్దవాళ్ళు కాదు, తక్కువ కాదు, మిడిల్ క్లాస్ కాదు, రాజకీయ నాయకులు కాదు, ఎవ్వరైనా సరే బలి కావాల్సిందే. ఎందుకంటే మనం పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఆటోబయోగ్రఫీలో చూసుకున్నట్లయినా, క్రికెటర్స్ ఆటోబయోగ్రఫీలో చూసుకుని బ్లాక్ మ్యాజిక్ కోసం వాళ్ళు చెప్పినటువంటి విషయాలు చూస్తుంటే మనకు ఒక్కొక్కసారి ఆశ్చర్యం వేస్తుంటది. జీవితంలో మనకు జరిగిన విషయాలు, మన స్నేహితులు మనకు చెప్తున్నటువంటి విషయాలు మీకు అందరికీ కూడా తెలుసు. ఈ బ్లాక్ మ్యాజిక్ ద్వారా జీవితంలో ఎంతోమంది మనం ఇంట్లో చిన్నప్పటి నుంచి జరిగిన అనేక సంఘటనలు మన జీవితంలో మనకి తెలుసుకుంటూ ఉంటుంటాయి. అవన్నీ చెప్పుకుంటూ పోతే, అవన్నీ కూడా చెప్పుకుంటూ పోతే మనకు అవి కథలు కథలుగా కనిపిస్తా ఉంటుంటాయి. ఎందుకంటే ఈ బ్లాక్ మ్యాజిక్ ద్వారా మన జీవితాల్లో ఎన్నో విషయాలు మనం తెలుసుకోగలిగాం. అలాగే ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకోగలుగుతాం. ఇంట్లో పెద్దవాళ్ళు కూడా మనకి కథలు కథలుగా చెప్తుంటుంటారు. ఎందుకంటే వీటిని బారిన పడిన వాళ్ళు ఎవరు లేరు అనుకునేటువంటి అతిశయోక్తే లేదు. ఎందుకంటే వీటి తాలూకా పరిస్థితులు మనం చిన్నప్పటి నుంచి చూస్తుంటాం. పిల్లలు బాగా ఏడుస్తుంటారు, నిద్దట్లో ఉలిక్కి పడుతుంటారు, లెగుస్తుంటారు, కూర్చుంటారు, ఏడుస్తుంటారు. ఇంట్లో పెద్దలు ఒక్కసారి గబగబా వచ్చి ఒక ఉప్పు గాని, ఎండుమిరపకాయలు గాని తీసుకొచ్చి పైనుంచి కిందకి 7 సార్లు దిష్టి తీసి పైకి పారేయగానే పడుకోవడం గానీ, లేదంటే బాగా జ్వరం ఎక్కువగా అయిపోతుంటది, మళ్ళీ తగ్గుతుంటది, జ్వరం పెరిగిపోతుంటది, మళ్ళీ ఏడుస్తా ఉంటుంటారు. అలాంటప్పుడు ఒక గుడ్డు తీసుకొచ్చి వాళ్ళకి దిష్టి తీసి రోడ్డు మీద పారేయడం. ఇప్పుడు ఈ మూడు వైపులా వెళ్ళే దారిలో రోడ్డు మధ్యన గుడ్డు పగలగొట్టడం వల్ల ఆ పిల్లలకి కొంచెం జ్వరం తగ్గడం గానీ, ఇలాంటి నమ్మకాలన్నీ కూడా మనకి పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. కానీ కొంతమంది మూఢనమ్మకాలు అనొచ్చు. కానీ కరెక్టే. కానీ అవి నమ్మిన వాళ్ళకి అవి నమ్మకాలు అవ్వచ్చు. ఇది నమ్మలేని వాళ్ళకి అది మూఢనమ్మకాలు అవ్వచ్చు. కానీ ఎవరి దారి వాళ్ళు ఉంటది, ఎవరి భయం వాళ్ళకుంటది, ఎవరి జీవితం కోసం వారు ఆలోచిస్తారు, ఎవరి కుటుంబం కోసం వారు ఆలోచిస్తుంటారు. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ కుటుంబాల కోసం ఆలోచిస్తున్నారు. ఇతరులు వాళ్ళ స్వార్థం కోసం ఆలోచిస్తుంటారు. అది మనకి అనవసరమైన మ్యాటర్. కానీ మనకు బావుండాలి, మన కుటుంబం బావుండాలి, మన తల్లిదండ్రులు బావుండాలి, మన పిల్లలు బావుండాలి, మన భార్య బావుండాలి అనుకునేటువంటి పరిస్థితులు మనకి 2024లో మనకి కరోనా వచ్చిన దగ్గర నుంచి మనం మనం అనుకునే మనం బ్రతుకుతున్నాము. ఎందుకంటే మనకి తెలిసింది పరాను ఎవరు, మన అని ఎవరు, మనకి కష్టం వచ్చినప్పుడు ఎవ్వరు సహాయం చేయలేదు. దీన్ని బట్టి మనం మన వాళ్ళు ఎవరు, మన పరాయి వారు ఎవరు అనేది మనకి కరోనా ఒక దారంటూ చూపించగలిగింది. సో, మనకి బ్లాక్ మ్యాజిక్ ద్వారా మనకి ఎవ్వరు కూడా, ప్రతి ఒక్కరు కూడా ఈ బ్లాక్ మ్యాజిక్ ద్వారా సుడిగుండంలోనే చుట్టుకున్న వాళ్ళే. ఎందుకంటే మనకి చాలా సార్లు చూస్తుంటాము, ఎప్పుడు జ్వరం వస్తుంటది, బుధవారం పూట వెళ్ళి మనం పోగులు కట్టించుకోవడం గానీ, లేదంటే మనం ఏదైనా దిష్టి తీయించుకోవడం గానీ, లేదంటే ఎడమ కాలికి మొలతాడు కట్టుకోవడం గానీ, లేదంటే నల్ల పూసలు వేసుకోవడం గానీ, ఇలాంటి విషయాలు చాలా చాలా చేస్తూ ఉంటుంటాం. మన ఫ్రెండ్స్ కాసి చూస్తుంటాము, బంధువులు కాసి చూస్తుంటాము. మరీ ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళ మీద కూడా ఎక్కువగా ఉంటుందా అంటే వృశ్చిక రాశి మీద వాళ్ళు ఉంటుంది, మీనరాశి వాళ్ళ మీద ఎక్కువ ఉంటుంది, కుంభరాశి వాళ్ళ మీద ఎక్కువగా ఉంటుంది. ఇలాంటివి ఎందుకంటే వాళ్ళ తాలూకు వీక్‌నెస్, వాళ్ళు ఎక్కువగా ఆలోచనలు. ఇదే మనం సైన్స్ ప్రకారంగా చూసుకున్నట్లయితే, మనం సైన్స్ ప్రకారంగా మనం ఆలోచించినట్లయితే మాత్రం చాలా విషయాలు మన బాడీలో ఎప్పుడైతే నరాలు వీక్‌నెస్‌గా ఉంటాయో ఆ టైంలో మనం కళ్ళు తిరిగి పడిపోవడం గానీ, మన మాట తీరు గానీ, మన నడవడికలో గానీ తేడా వస్తుంటది. ఎందుకంటే మన నరాల్లో ఉన్నటువంటి వీక్‌నెస్ ఎప్పుడైతే ఒక మనిషి నరాల వీక్‌నెస్ వచ్చిందో ఆటోమేటిక్‌గా తన బాడీ తను నడవడం గానీ, మాట్లాడడం గానీ, ఏదైనా చెప్పడం గానీ, ఇవన్నీ కూడా స్పర్శలు కోల్పోతుంటారు. అలాగే గ్రహాల్లో కూడా. ఏ గ్రహంలో అయినా సరే మనకి ఇబ్బందులు కలుగుతున్నాయి. ఏ గ్రహం అయితే మనకి నీచ వ్యవస్థలో ఉంది, ఏ గ్రహం అయితే మన మీద నీచ వ్యవస్థ ఎక్కువగా కలుగుతుందో, అలాంటి టైంలోనే మనకి జీవితం మీద ఎక్కువగా ఇలాంటి బ్లాక్ మ్యాజిక్స్ కూడా జరుగుతుంటాయి. వీటి నుంచి తప్పించుకోలేమా? ఎందుకంటే కుటుంబం ఎంతో అందమైన కుటుంబం ఉంటుంది. భార్య, పిల్లలు, మంచి ఉద్యోగం ఇలా అన్నీ ఉన్నప్పుడు, మంచి వ్యాపారం నడుస్తున్నప్పుడు ఒక్కసారిగా జీవితంలో అల్లకల్లోలం జరిగి డబ్బులకి ఇబ్బంది పడిపోతూ, పిల్లల ఎడ్యుకేషన్‌కి ఇబ్బంది పడిపోతూ, అసలు మాకు ఏమీ లోటు లేదు అనుకునే వాళ్ళు అన్నిటికీ లోటవుతూ ఉంటే ఆ సమస్య అనేది ఆ మనిషికి, మరీ ముఖ్యంగా ఆ ఇంట్లో ఉన్నటువంటి పెద్ద మనిషి ఇబ్బంది పడుతూ ఉంటుంటే ఆర్థికపరమైన ఇబ్బందులు మనం చాలా బాధలు పడుతూ ఉంటుంటాం. కానీ వీటిలన్నిటి నుంచి కూడా తప్పించుకోవడానికి కూడా ఆ భగవంతుడు ఎప్పుడైతే మనకి బ్లాక్ మ్యాజిక్ ఉందో ఆ భగవంతుడు వీటి నుంచి రక్షించడానికి కూడా మనకి అనేక రకమైనటువంటి మార్గాలైతే మాత్రం ఇచ్చాడు. అందులో మొట్టమొదట మనం చూసుకుంటే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికెళ్ళిపోయి మనం దర్శనాలు చేసుకోవడం. కుటుంబ సమేతంగా వెళ్ళి మనం వృశ్చిక రాశి వాళ్ళు ఆంజనేయ స్వామి గుడికెళ్ళి దర్శనాలు చేసుకోవడం వల్ల కూడా వీటి నుంచి మనం బయటపడగలిగే అవకాశాలైతే ఎక్కువగా ఉన్నాయి. మరి చూసుకున్నట్లయితే ప్రతిరోజు కూడా నిత్యం కూడా మనం బొట్టు ధరించడం వల్ల కూడా మనం ఈ బ్లాక్ మ్యాజిక్ ద్వారా మనం తప్పించుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. అలాగే మనం ఎప్పుడు కూడా శ్రీరాముని ఆరాధించుకోవడం వల్ల, మనం ఎప్పుడు కూడా శ్రీరాముని ఇంట్లో పటం పెట్టుకొని ఎప్పుడు ఆరాధించుకొని పూజలు చేసుకోవడం వల్ల కూడా మనం ఈ బ్లాక్ మ్యాజిక్ నుంచి మనం తప్పించుకునే అవకాశం ఉంటుంది. బ్లాక్ మ్యాజిక్ అంటే ఇందులో చాలా ఉంటాయి. ఒక్క బ్లాక్ మ్యాజిక్ అంటే చేతబడనే కాదు, నరఘోష, నరదిష్టి, నరపీడలో మనం ఏదైనా మట్టుకొని వచ్చేయడం, ఎవరైనా దిష్టి తీసుకుని మట్టుకొని వచ్చేయడం, ఇలాంటివి చాలా విషయాలు ఇవన్నిటిని కూడా బ్లాక్ మ్యాజిక్ కిందకే వస్తుంటాయి. మన జీవితంలో మన అనుకునే వారు కూడా ఎవరికైతే జలస్ ఉంటుందో, మన కుటుంబం మీద ఎవరికైతే జలస్ ఉంటుందో వాళ్ళు కూడా మన మీద, మన కుటుంబం మీద చాలా రకాలుగా చాలా విషప్రయోగాలు కూడా చేసే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. మన ఎదుగుదల తట్టుకోలేక ఇవి ఉంటారా నిజంగా అలాంటి వాళ్ళు ఉంటారంటే ఉంటారు. మనకి నార్త్ ఇండియన్స్‌లో మనం చూసుకున్నట్లయితే మాత్రం ఇలాంటి విషయాల్లో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటుంటారు. ప్రతి విషయంలో కూడా వాళ్ళు గురువుల్ని పాటించడం కానీ, గురువుల మాటలు వింటుండడం కానీ ఎక్కువగా చేస్తుంటారు. మీరు కావాలంటే యూట్యూబ్‌లో కానీ, ఇన్‌స్టాగ్రామ్‌లో కానీ ప్రతి విషయాల్లో కూడా చూస్తూ ఉండండి. ఈ బ్లాక్ మ్యాజిక్ మీద లక్షల వీడియోలు మనం చూస్తూ ఉంటుంటాం. వీటి నుంచి తప్పించుకోవడం అనేది మానవుడికి అతీతం కాదు. కానీ ఆ భగవంతుని ఆరాధించుకోవడంలోనే మనం ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేది సాధించగలం. అందుకే మనకి నార్త్ ఇండియన్స్ ఎక్కువగా కూడా మనకి మెడలో రుద్రాక్ష ధరించండి, ధరించండి అని మరీ మరీ చెప్తుంటారు. ఎప్పుడైతే మనం మెడలో రుద్రాక్ష ధరించడం వల్ల కూడా మన మీద అలాంటి బ్లాక్ మ్యాజిక్‌లు ప్రయోగించడానికి ఆస్కారం అనేది దొరకదు అనేది కూడా మనకి శాస్త్రీయంగా చెప్పబడింది. అలాగే గరుడ పురాణాల్లో కూడా మనకి దీనికోసం చాలా క్లుప్తంగా వివరించడం జరిగింది. అందుకని ప్రతి ఒక్కరికి నేను మనం ఎప్పుడూ కూడా ఇంట్లోని గుగ్గులు వేసుకోవడం కానీ, ఉదయం సాయంత్రం గుగ్గులు వేసుకోవడం కానీ, దీపాలు పెట్టుకోవడం గానీ, భగవంతుని ఆరాధించుకోవడం గానీ, ఎప్పుడు బొట్టు పెట్టుకోవడం గానీ, పూజలు చేసుకోవడం గానీ, ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికెళ్ళడం గానీ, ఇలాంటివన్నీ విషయాలు కూడా మనం చాలా చక్కగా పాటించినట్లయితే వృశ్చిక రాశి వాళ్ళ జీవితం అనేది చాలా బ్లాక్ మ్యాజిక్ నుంచి మనం తప్పించుకొని మన లైఫ్‌ని మనం అద్భుతంగా లీడ్ చేసుకోగలగడానికి చాలా అద్భుతమైనటువంటి అవకాశాలైతే మనకి ఎక్కువగా కనిపిస్తా ఉంటుంటాయి. అలాగే మనం వీటి నుంచి మనం చూసుకున్నట్లయితే ఇప్పట్లో కూడా మనకి చూసుకున్నట్లయితే ఎలా గుర్తించడం, వాటిని ఎలా గుర్తించడం అనేది కూడా మనకి చాలామంది తెలుసు. మనం ఎప్పుడు ప్రతిరోజుకి మన ఇంట్లోకి రాగానే చాలా బ్యాడ్ స్మెల్ అంటూ వస్తుంటది. ఇల్లంతా ఎతుకుతుంటాము, ఏమి తెలియదు. కానీ మనకు తెలుస్తా ఉంటుంటది. కానీ ఇంట్లో వాళ్ళు అడుగుతుంటాం, ఏదో బ్యాడ్ స్మెల్ వస్తుంది, ఏదో బ్యాడ్ స్మెల్ వస్తుంది అంటే, అచ్చా అదేం లేదండి అంటారు. కానీ మనకి తెలుస్తుంటది మన సిక్స్త్ సెన్స్ ద్వారా ఇంట్లో ఏదో బ్యాడ్ స్మెల్ అంటూ వస్తుందని. అలాంటప్పుడు మనకి ఇంట్లో ఏదో అనారోగ్యం చేయడం గానీ, ఇంట్లో ఏదో తెలియని ప్రమాదం జరగడం గానీ, ఇలాంటివి జరిగినప్పుడు అది బ్లాక్ మ్యాజిక్ కింద మనం ఎక్కువగా అర్థం చేసుకోవచ్చు. అలాగే ఆఫీసుల్లో గానీ, ఇంట్లో గానీ, ఎక్కడ పడితే అక్కడ మనకి తల వెంట్రుకలు మనకే కనిపిస్తూ ఉంటుంటాయి. ఎవరికీ కనిపించవు. ఒకరికి పదే పదే ఎక్కువగా కనిపించడం వల్ల మనకి చాలా చిరాగ్గా ఉంటుంది. చాలా నెగెటివ్‌గా ఉంటుంటది మనకంతా కూడా. మన ఇంట్లో గొడవ పడుతుంటాం. ఎక్కడ చూసినా తలంటుకలు పడిచేస్తున్నారు, ఎక్కడ చూసినా తలంటుకలు, కాళ్ళు దగ్గర తలంటుకలు, ఆఫీస్‌లో తలంటుకలు, ఇక్కడ తలంటుకలు, బయటకెళ్తే తలంటుకలు అని చెప్పి ఇంట్లో గొడవలు పెడుతూ ఉంటుంటాం. అలాంటప్పుడు వాళ్ళు మనకి చెప్పేటువంటి, అయ్యో! మాకైతే కనిపించట్లేదు, మీకే ఎందుకు కనిపిస్తున్నాయి అని చెప్పి మనకి ఇంట్లో అడిగినప్పుడు మాత్రం మనకు తెలుస్తది. ఆ 2 రోజుల్లో, 3 రోజులు ఏదైనా ప్రమాదం జరిగినా, హెల్త్ బాగోలేకపోయినా, ఏం జరిగినా సరే అది కూడా బ్లాక్ మ్యాజిక్ కిందే వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయని చెప్పి మనకి నార్త్ ఇండియన్స్ పెద్ద పెద్ద గురువులు చెప్పినటువంటి విషయాలు మీకు నేను చాలా మీతో పంచుకుంటున్నా వృశ్చిక రాశి. ఎందుకంటే మీకు కొన్ని కొన్ని విషయాలు తెలియనప్పటికీ కూడా ఇలాంటి విషయాలు తెలుసుకొని కొంచెం జాగ్రత్త పడతారనేటువంటి విషయాలు మీకు నేను చెప్పడం జరుగుతుంది. ఇలాంటి విషయాలు జరిగినప్పుడు మీరు ఆ భగవంతుని ఆరాధించుకోవడం, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, దర్శనాలు చేసుకోవడం, ఎప్పుడు బొట్టు పెట్టుకోవడం, ఇంట్లో ఎప్పుడు కూడా ఉదయం సాయంత్రం కూడా గుగ్గులు వేసుకోవడం, అలాగే సాంబ్రాణి ఉంటే సాంబ్రాణి వేసుకోవడం, అలాగే భగవంతునికి ఉదయం సాయంత్రం కూడా దీపాలు పెట్టుకొని ఆరాధించుకోవడం, ఇలాంటివి చేసుకున్నట్లయితే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ వచ్చే అవకాశాలు అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా చాలా విషయాలు మీతో నేను పంచుకోవాలి. చాలా విషయాలు మీతో మనం మాట్లాడుకుందాం. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన కామెంట్ సెక్షన్‌లో చాలామంది జై శ్రీరామ అని రాస్తున్నారు. మీరు కూడా తప్పకుండా రాయండి. రాసినట్లయితే ఇంకా మంచి విషయాలు, ఎందుకంటే ఈ బ్లాక్ మ్యాజిక్ ద్వారా కూడా మనకి చాలా విషయాలు తెలిసాయి. అలాగే వృశ్చిక రాశి వాళ్ళ మీద ఎలాంటి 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 ప్రయోగాలు జరిగాయి, వాళ్ళ జీవితంలో వాళ్ళు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, అవన్నీ కూడా మనం చాలా చక్కగా ప్రతి విషయం కూడా తెలుసుకుందాం. అలాగే ఇదే వీడియో కంటిన్యూగా ఒక 4-5 ఎపిసోడ్లుగా వస్తుంది. అవన్నీ కూడా మీరు తప్పకుండా చూడండి. ఈ బ్లాక్ మ్యాజిక్‌లో జరిగేటువంటి విశేషాలు, వాళ్ళు ఎలా చేస్తారు, ఏం చేస్తారు, దానివల్ల అవతల వాళ్ళకి ఏంటి ఉపయోగం అనే విషయాలు కూడా మనం చాలా క్లుప్తంగా చర్చించుకుందాం. తప్పకుండా నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్. మీ దిలీప్ ఉంటానండి. జై శ్రీరామ్.